బేహద్ పరం మహాశాంతి. బాపూజీ మన అందరికీ కూడా యోగం చేయుటకు సంకల్పాలు, ఎఫర్మేషన్స్, సేవా విషయాన్ని, పాయింట్లను మనకు చెప్తూ ఉన్నారు. మనము రాత్రి నిద్రించే ముందు చేయాల్సిన సంకల్పాలు, మీరు యోగం పూర్తిగా చేయటానికి సమయాన్ని కేటాయించి ప్రశాంతంగా కూర్చోండి. ఈ యొక్క వీడియో కామెంటరీని వింటూ సైలెన్స్గా మీరు ధ్యానం ముద్రలో కూర్చొని మనసుని ప్రశాంతంగా చేసుకొని నిస్సంకల్పరహితంగా అగుటకు బాపూజీ చెప్తున్నటువంటి సంకల్పాలపైన కాన్సన్ట్రేషన్ చేయండి. Relax, relax, get ready. మీ యొక్క స్మృతి సంకల్పము అంతా భ్రూమధ్యంలో ఉన్న ఆత్మపైకి తీసుకొచ్చుకోండి. మిమ్మల్ని మీరు ఆత్మగా భావించండి. మనసు, బుద్ధి, సంస్కారానికి అతీతంగా ఆత్మ పరం ప్రకాశ స్వరూపంలో భ్రూమధ్యంలో మెరిసేటువంటి నక్షత్రంగా అఖండ జ్యోతి స్వరూపం యొక్క అంశగా ఉన్నతోన్నతమైన పరంధామం యొక్క నివాసిగా మీరు భావించండి. బాపూజీ చెప్తున్నారు, బేహద్ కే బేహద్ పిల్లలకి మీరు రాత్రి నిద్రించే ముందు సదా రోజంతటిలో మీరు చేసేటువంటి దినచర్య లెక్కాచారాన్ని చూసుకుంటూ ఉండండి. రోజంతటి యొక్క కర్మలను, సంకల్పాలను, వ్యవహారంను చూసుకోండి. ఈ రోజంతటి యొక్క నా భావము ఎలా ఉంది, దినచర్యని చూసుకోండి. నేను ఈరోజు ఏం మంచి కర్మ చేశాను, నాతోటి ఏమి చెడు కర్మ జరిగింది అని వెరిఫికేషన్ చేసుకోండి.
మీరు చేసిన కర్మలు మీకు తెలుసు, పక్కన వాళ్ళు చెప్పరు, ఇతరులను అడగాల్సిన అవసరం లేదు. సెల్ఫ్ చెకింగ్, ఎంతైతే సెల్ఫ్ చెకింగ్ చేసుకుంటూ ఉంటారో అంత చేంజ్ అవుతూ ఉంటూ ఉంటారు. ఎవరికన్నా ఏదన్నా దుఃఖం ఇచ్చామా అని గనక మీకు అనిపిస్తే ఆ ఆత్మ ఎడల మీ బుద్ధి ద్వారా క్షమాపణ అడగండి. ఆ ఆత్మను ఊహించుకొని, అనగా వారి రూపాన్ని ఎదురుగా పెట్టుకొని నన్ను క్షమించు అని అడగండి. నాతోటి పొరపాటు జరిగింది, నేను నిన్ను దుఃఖపెట్టాను, ఈ మాట అన్నాను, నేను మరలా ఇలాంటి తప్పు చేయను అని క్షమ అనేది అడగండి. ఇక్కడ ఆత్మల యొక్క విషయం అనగా సాకారంగా ఈ భూమి మీద ఉన్నటువంటి వాళ్ళే ఒకరినొకరు క్షమ పణ అడగటం మనస్తోటైనా సరే, సంకల్పంతోటైనా సరే, వాక్కుతోటైనా సరే, బుద్ధితోటైనా సరే ఇలా అడుగుతూ ఉంటే మాఫీ జరుగుతుంది. ఈ సంకల్పం వైబ్రేషన్ అయ్యి వాళ్ళకి చేరుతుంది. వాళ్ళకి ప్రశాంతత అనేది, బాధ అనేది పోయి ప్రశాంతత కలుగుతుంది. మీ యొక్క కారణ శరీరంలో ఆ యొక్క కర్మకు సంబంధించిన రికార్డింగ్ అంతా ఉంటూ ఉంటుంది. మీ కారణ శరీరంలో కూడా ఇలా క్షమాపణ అడగటంతో అవి బయటికి వెళ్ళిపోతాయి, డిలీట్ అయిపోతాయి. మీరు ఇక వారితోటి కర్మ బంధన అనేది క్రియేట్ కాదు మీకు. అనగా కర్మ బంధన ముక్తులుగా అయిపోతారు. అలా ఒకసారి మీరు ప్రశాంతంగా కూర్చొని సంకల్పం చేయండి. డిలీట్ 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 అనుకోండి. ఇంకోటి, మరి ఈ రోజంతా దినచర్యలో నేనేం మంచి కర్మ చేశాను, అని చూసుకొని దాన్ని మాటి మాటికి జ్ఞాపకం చేయాల్సిన అవసరం లేదు. నాకు రోజంతటిలో లక్ష్యం జ్ఞాపకం ఉన్నదా అది చూసుకోండి. అలా మంచి కర్మ చేస్తే మీకు ఖుషి, శాంతి, ఆనందం కలుగుతుంది. కాబట్టి మనసు ప్రశాంతంగా ఉంటుంది, బుద్ధి స్థిరంగా ఉంటుంది. అప్పుడు మీరు ఈ యొక్క సంకల్పాలు చేయండి. నేను బేహద్ పరం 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 మహాన్ ఆత్మను. నేను బేహద్ జ్ఞానిని. నేను బేహద్ యోగిని. నేను బేహద్ విశ్వ కళ్యాణకారిణి. నేను బేహద్ విశ్వ పరివర్తక్ ఆత్మను. నేను విశ్వ సేవాధారి ఆత్మను. నేను బేహద్ విశ్వ సేవాధారి ఆత్మను. నేను బేహద్ కే బేహద్ పరం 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 ఆత్మను. నేను బేహద్ కే బేహద్ పరం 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 శ్రేష్ఠ ఆత్మను. నేను బేహద్ కే బేహద్ పరం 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 పవిత్రమైన ఆత్మను. నేను బేహద్ కే బేహద్ పరం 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 శ్రేష్ఠ ఆత్మను.
నేను సదా నా ఈ డ్యూటీని విశ్వ పరివర్తన, విశ్వ ఉద్ధరణ, విశ్వ కళ్యాణంలో సదా తత్పరులై ఉన్నాను. కర్మయోగిగా ఉంటూ నిరంతరం ఆత్మస్వరూపంలో బేహద్ దాదాజీని స్మృతి చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఎక్కువ సమయము అనేది లేదు. నిరంతరం నేను చేస్తూ ఉండాలి. నేను రాబోయేటువంటి విపత్కరమైన భయంకరమైన సమయం నుండి, ప్రమాదకరమైన కాలం నుండి రక్షించుకొని ఉండుటకు నేను కర్మ చేస్తూ పరమాత్మ తండ్రిని జ్ఞాపకం చేస్తూ కర్మయోగిగా ఉన్నాను. బాప్ నాకు ఇచ్చినటువంటి సేవా డ్యూటీ సదా నేను చేస్తూ ఆల్మైటీ అథారిటీని, బేహద్ విశ్వపితను స్మృతి చేస్తూ ఉన్నాను. నేను పూర్తిగా మల్టీవర్స్ను పరివర్తన చేయుటకు బేహద్ కే బేహద్ కళల పరంధామం నుండి 20 కళల పవర్ని మల్టీవర్స్లోని వాయుమండలంలోకి ప్రసారం చేస్తూ ఉన్నాను. ఈ మల్టీవర్స్లో ఉన్న ఆత్మలందరికీ బేహద్ పరం మహాశాంతి, పరం సుఖం, పరమ ఆనందం కలగాలని సంకల్పం చేస్తూ ఉన్నాను. నేను రోజంతట్లో కూడా మల్టీవర్స్ కోసం, విశ్వ కళ్యాణం కోసం సమయాన్ని కేటాయిస్తూ ఉన్నాను. నిరంతర యోగిగా, నిరంతర జ్ఞానిగా, నిరంతర ధారణామూర్తిగా, నిరంతర సేవాదారిగా ఉన్నాను. నేను నా దినచర్యను బేహద్ కే బేహద్ విశ్వ కళ్యాణకారి కార్యంలో వినియోగిస్తూ ఉన్నాను. ఆత్మస్వరూపంలో ఉంటూ లెక్కాచారమును, కర్మల ఖాతాను చెకింగ్ చేసుకుంటూ ఉన్నాను. నేను ఈ రోజుటి యొక్క వికర్మలను, కర్మల ఖాతాలను సమాప్తం చేసుకొని బేహద్కే బేహద్ బాపుని జ్ఞాపకం చేస్తూ ఉన్నతోన్నతమైన పరంధామంలో నిద్రపోతూ ఉన్నాను. నిరాకారి స్టేజులో ఉన్నతోన్నతమైన పరంధామంలో నేను బేహద్ బాపు యొక్క స్మృతిలో నిద్రపోతూ ఉన్నాను.
నేను రోజంతా బేహద్ దాదాజీ యొక్క, బేహద్ బాప్ యొక్క ఛత్రఛాయలో ఉన్నాను. ఉన్నతోన్నతమైన పరంధామంలో నిద్రపోతూ ఉన్నాను. నేను ఈ బ్రహ్మాండ వాసిని కాదు, మల్టీవర్స్ వాసిని కూడా కాదు. ఉన్నతోన్నతమైన పరంధామ నివాసిని. ఇక్కడ నేను విశ్వ మహాపరివర్తన చేయుటకు, డ్యూటీ చేయుటకు వచ్చాను. విశ్వ పరివర్తన చేయటమే నా డ్యూటీ. మల్టీవర్స్ని మార్చటమే నా డ్యూటీ. ఎందుకంటే నేను బేహద్ ఆత్మను. బేహద్ ఆత్మల యొక్క డ్యూటీ బేహద్దుగా ఉంటుంది. నేను పూర్తిగా నా డ్యూటీని చేస్తూ ఉన్నాను. రోజంతటి ఖాతాను క్లియర్ చేసుకుని పైకి వెళ్తూ ఉన్నాను. పూర్తిగా బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతిలో, బేహద్ కే బేహద్ పరం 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 మహాసుఖంగా, బేహద్ కే బేహద్ పరం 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 ఆనందంగా ఉన్నాను. ఏక్ బాప్ దూజా నా కోయి, ఏక్ బాప్ దూజా నా కోయి, ఏక్ బాప్ దూజా నా కోయి. ప్యార్ he power high, Pyaar he power high, Pyaar he power high.